శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో రాజకీయాలు వాడి వేడిగా జోరెక్కుతున్న నేపథ్యంలో పార్టీకి సంబంధించిన దువ్వాడ శ్రీకాంత్ రాజీనామా వేడెక్కిస్తుంది. పార్టీ కష్టకాలంలో వైఎస్ఆర్ కుటుంబానికి నేనెంత కష్టపడ్డానో తెలుసని, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే నాకు దేవుడితో సమానమని, తనకు జరిగిన అవమానాన్ని ఎదుర్కొంటూ చివరి క్షణం వరకు పార్టీ కోసం ఎదురుచూసి ఈరోజు నేను నా సతీమణి పదవికి రాజీనామా చేస్తున్నామని ఆయన చెప్పడం జరిగింది. బాధాకరంతో రాజీనామా చేస్తూ చాలా దుఃఖపదంతో నేను ఈ సంతకం చేస్తున్నానని ఆయన వెల్లడించారు.
హైదరాబాద్లో ఆయన కలిసిన తర్వాత అతి కొద్ది రోజుల్లో పార్టీ పెడతారని చెప్పిన సందర్భంలో ఆయన ఫాలో అయ్యి సుదీర్ఘంగా 10 సంవత్సరాలు, నేటికి 11 సంవత్సరాలు అయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశించినటువంటి ఆదేశాలన్నీ శిరసా వహిస్తూ ఈ ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఆమరణ నిరాహార దీక్ష జిల్లాలో ఏకైక వ్యక్తి నేనే చేశాను. జగన్ గారికి మద్దతుగా మొట్టమొదటి ఆమరణ నిరాహార దీక్ష 5 రోజులు చేయడం జరిగింది. అలాగే ఒక 20-25 ధర్నాలు, రిలే నిరాహార దీక్షలు, ఈ కెరియర్ అంతా ఎంతో కష్టపడి ఈ పార్టీ శ్రేయస్సుకు నా వంతుగా నేను నిలబడిన సంగతి ప్రజలందరికీ తెలుసు. కానీ ఒక దురదృష్టమైనటువంటి సంఘటన ఏంటంటే, నా ఇల్లు రాజశేఖర రెడ్డి గారు, జగన్ గారు నా సొంత మనుషులు అనుకున్నటువంటి సందర్భంలో 2019 నుండి నాకు ఒక షాక్ తగిలింది. ఏ వ్యక్తి గురించి రాజకీయాలు పరిచయం చేసి, ఏ వ్యక్తికి ప్రతి వీధి, ప్రతి ప్రాంతాన్ని పరిచయం చేసి సహాయ సహకారాలు అందించాను, ఆ వ్యక్తి గడిచిన 3 ఏళ్ళుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి కార్యక్రమమైనా మినిమం ఇన్ఫర్మేషన్ లేకుండా పూర్తిగా తొక్కే ప్రయత్నం చేశాడు ఆయన. మీ అందరికీ తెలుసు, గడిచిన 3 సంవత్సరాల్లో ఒక్క కార్యక్రమానికి కూడా నాకు ఆహ్వానం లేదు. అందులో భాగంగా ఎన్నాళ్ళు మనస్సాక్షిని చంపుకొని ఈ అవమానాలు భరించి ఉంటామన్న సందర్భంగా మనసు చంపుకొని, కష్టాన్ని దిగమింగుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నానన్న సంఘటన మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో భాగంగా జిల్లాలోని ఉన్నటువంటి నాయకులు ధర్మాన ప్రసాద్ గారు అయితేనేమి, కృష్ణదాస్ గారు అయితేనే, తమ్మినేని సీతారాం గారు అయితేనేమి, అలాగే దువ్వాడ శ్రీనివాస్ గారు అయితేనేమి, పిరియా సాయిరాజు గారు అయితేనేమి, నా కష్టాలన్నీ వాళ్ళకి తెలుసు. నేను ఇప్పుడు చేసిన పని తప్పు పని కాదని అలా అర్థం చేసుకుంటాను. నా మనుగడ, నాకు లోకల్లో ఉన్నటువంటి అవమానాలను భరించలేక తీసుకున్నటువంటి నిర్ణయం, జిల్లా పెద్దలు ఈ 10 సంవత్సరాలు వాళ్ళతో నడిచి వాళ్ళు చెప్పిన కార్యక్రమాలన్నీ చేశాను కాబట్టి వాళ్ళను కూడా అన్యదా భావించవద్దని మనసారా తెలియజేసుకుంటూ, ఇందులో భాగంగా తమ్మినేని సీతారాం గారు, ఆయన అంటే నాకు విపరీతమైన ప్రేమ. ఆ ప్రేమతో ఆయన అభిమానంతో నడుస్తున్నటువంటి రాజకీయాల సందర్భంలో నా శ్రీమతి దువ్వాడ జయశ్రీ గారికి కళింగ వెల్ఫేర్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా కూడా సీతారాం గారు ఇవ్వడం జరిగింది. 2000లో ఆమె విజయవాడలో ప్రమాణ స్వీకారం జరిగింది. మీ అందరికీ తెలుసు. పదవి వచ్చిన తర్వాత ఏ రోజైనా ఏ కార్యక్రమానికైనా ఒక్క ఇన్విటేషన్, ఒక స్టేట్ కార్పొరేటర్, స్టేట్ డైరెక్టర్కి ఒక్క ఇన్విటేషన్ లేదు. కేవలం అవమానించడం. నేను చేసిన తప్పేంటి? పార్టీకి ఆర్నిసలు కష్టపడలేదా? పార్టీ నియమాల్లో ఒక్క తప్పు చేశానా నేను? ఈ ప్రాంతంలో కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు రానటువంటి సందర్భంలో పార్టీని నిలబెట్టాను. అలాంటిది నాకెందుకు అవమానపరుస్తారు? ఇక్కడ ఉన్నటువంటి జరిగిన సంఘటనలన్నీ కూడా జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి తీసుకెళ్ళాను. వాళ్ళు చూద్దాం, నువ్వు బాధపడక భవిష్యత్తు ఉంటుందని చెప్పినప్పటికి కూడా స్థానికంగా పలాస నియోజకవర్గంలో నాకు నా శ్రీమతికి జరిగినటువంటి ఈ పార్టీలో అవమానాన్ని దిగమింగుకోలేక ఇరువురు కూడా రాజీనామా చేస్తున్నారు. తను కూడా ప్రాథమిక సభ్యత్వానికి, డైరెక్టర్ పదవి కూడా రాజీనామా చేస్తున్నారు, స్టేట్ డైరెక్టర్, కళింగ కార్పొరేషన్.